MMS farming రైతు సోదరులందరికీ శుభవార్త. మనం వచ్చేసి ఇప్పుడు వంశిక డైరీ ఫామ్లో ఉన్నాం. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలంలో వంశిక డైరీ ఫామ్లో ఉన్నాం. ప్యూర్ జెర్సీ ఇది. సో ఇది ఒక అరుదైన జాతి. మనం చూడొచ్చు, మంచి క్వాలిటీ జెర్సీ ఆవు ఇది. వంశిక డైరీ ఫామ్లో ఉంది ఇది. ఎవరికైనా కావాలనుకుంటే, ఎన్ని పళ్ళ మీద ఉంది ఇది? రెండు పళ్ళదా? అంటే ఇంతవరకు ఒక్క ఈత కూడా పడలేదు. రెండు పళ్ళ మీద ఉంది. ఒకసారి చూడొచ్చు మనం. ఈ క్యాటిల్ని మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇది చూడొచ్చు.
రెండు వందలు ఉంది. రెండు వందలు.
ఇంకా ఇంకా పోలేవు కదా పండ్లు కూడా.
రెండే వందలు.
రెండు పళ్ళ మీద ఉంది ఈ క్యాటిల్, రెండు పళ్ళ మీద ఉంది.
200 ఉంది.
చాలా మంచిగా ఉంది చూడడానికి కూడా. మన అందమైన ఆవు, మంచి జాతి ఆవు. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం మీరు షెడ్డుని విజిట్ చేయండి. పాలు కూడా మంచిగా ఇస్తుంది. 6 లీటర్ల నుంచి 8 లీటర్ల మధ్యలో పాలు ఇస్తుంది. 6 లీటర్ల నుంచి 8 లీటర్ల మధ్యలో పాలు ఇస్తుంది. రైతులు చూడనీకి వచ్చారు. ఎవరైనా షెడ్ని విజిట్ చేయాలనుకుంటే మాత్రం రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం వంశిక డైరీ ఫామ్ని ఎవరిని అడిగినా కానీ ఆల్మోస్ట్ మీకు చెప్తారు. ఫౌండర్ వచ్చేసి మహేష్ యాదవ్ గారు. మనం చూడొచ్చు, చాలా మంచి ఆవులు ఈ మధ్యనే దాదాపు ఒక 1.5 ఇయర్ నుంచి మంచిగా అమ్ముతున్నాడు. దాదాపుగా ఒక 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్. ఒక రైతు కుటుంబంలో పుట్టిండు. అట్లాగే ఆవులను అమ్మడమే కాకుండా తను కూడా ఒక డైరీని మెయింటైన్ చేస్తుండు కాబట్టి దాదాపుగా పూటకి ఓ 70-80 లీటర్లు పాలు పోస్తాడు. ఏం రేటు చెప్తున్నావు దీనికి?
నా 80 చెప్పానా?
80యా?
80 చెప్పా. రైతు వచ్చేస్తే స్విచ్ ఇచ్చేస్తా, రైతులకు వచ్చేస్తా.
రైతు వస్తే చూసి ఇచ్చేస్తావు.
స్విచ్ చేస్తా అంటే మార్జిన్.
అంటే ఇంకా దీనికి మార్జిన్ జస్ట్ చెప్తున్నాడు, ఒక లైన్ మీద చెప్తున్నాడు అన్నట్టు. రేట్ అనేది ఒక 80,000 చెప్తున్నాడు. మీరు భయపడకూరి, 80,000 అని చెప్పేసి భయపడకూరి. దగ్గరకు వచ్చినాక మీకు ఆల్మోస్ట్ తక్కువ చేస్తాడు, మార్జిన్ చేస్తాడు, మినిమం చేస్తాడు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇటువంటి జాతి ఆవులను తీసుకోవడం వల్ల ఏంటంటే ఆవులు మంచిగా కండిషన్ మీద ఉంటాయి. మంచిగా మనకు ఫీడింగ్ కూడా చాలా తక్కువ తీసుకుంటాయి. పాలు కూడా మంచి ఎక్కువ మొత్తంలో ఆవు ఎంత కెపాసిటీ ఉందో దానికి తగ్గట్టు మంచిగా ఇస్తుంది. మనం ఎవరైనా కావాలి అంటే మాత్రం 100% ఈ షెడ్ని విజిట్ చేయండి. ఈ ప్యూర్ జెర్సీ ఆవుని మీరు దక్కించుకోండి మంచిగా. దాదాపుగా మంచి ప్రైస్ వస్తుంది. మనం రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం గ్రామంలో ఉన్నాం. సో కావాలంటే మాత్రం 100% మీరు విజిట్ చేయండి. ఒకసారి మీ నెంబరు?
నా పేరు మహేష్ యాదవ్, కేశంపేట మండలం, కేశంపేట విలేజ్. నా ఫోన్ నెంబర్ 939 143 1572.
939 143 1572, 1572 last number.
72.
Sir చూసుకోండి, మంచిగా కాల్ చేయండి, ఇబ్బంది పెట్టకండి. మీకు ఆవులు కావాలనుకుంటే మాత్రం షెడ్ని విజిట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ షెడ్ని విజిట్ చేయండి. వంశిక డైరీ ఫామ్ 365 రోజులు మనకు అవైలబుల్లో. రోజుకి దాదాపుగా 15-20 నుంచి ఆవులు వరకు ఉంటాయి. ఆల్మోస్ట్ ఆవులు మొత్తం పోయినాయి షెడ్లా, చూసుకోవచ్చు. Okay, thank you very much. MMS farming ఎవరైతే ఫాలో అవుతున్నారో అందరూ లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి.